జానెస్ గూటన్బర్గ్ కనిపెట్టిన అచ్చు యంత్రంతో నేటి తరం వారికి ఎన్నో విషయాలు తెలుస్తున్నాయని ప్రింటర్స్ అసోసియేషన్ సభ్యులు వింజరపు చంద్రం తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రింటర్స్ డేను శనివారం నిర్వహించారు. పట్టణంలోని అశ్వారావుపేటలో ఉన్న జానెస్ గూటన్బర్గ్ విగ్రహానికి ప్రింటర్స్ యూనియన్ సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంద్రం మాట్లాడుతూ గూటన్బర్గ్ తయారు చేసిన ప్రింటింగ్ మిషన్ తో నేటి తరం వారికి ఎన్నో విషయాలు తెలుస్తున్నాయని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఆయనను స్మరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాస్టర్స్ ప్రింటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మేదుడి రాంబాబు, ఫ్లెక్స్ అసోసియేషన్ అధ్యక్షులు చిలుకూరి పాండురంగ, సూర్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు ప్రింటర్స్ డే జరుపుకుంటున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన మా ప్రింటింగ్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం, ఎవరైనా సరే ఈ విగ్రహాన్ని ఎందుకు పెట్టారు, గతంలో మేము విగ్రహం పెట్టేటప్పుడు ఏంటి ఈ విగ్రహం ఎందుకు పెడుతున్నారని మమ్మల్ని అడగడం జరిగింది. ఇది వన్ ఆఫ్ the bit అని చెప్పానని మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే ముద్రణ యంత్రాన్ని కనుగొన్నది ఎవరు, అచ్చు యంత్ర పితామహుడు ఎవరు అని అనేది ఎక్కడైనా కానీ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఏదో ఒక సందర్భంలో ప్రతి విద్యార్థికి గుర్తుండే ఏకైక విగ్రహాన్ని మేము పెట్టడం జరిగింది. కాబట్టి ఈ విగ్రహం ఎందుకు అంటే అసలు ప్రింటింగ్, అసలు మనం ఈ రోజున చదువు సంస్కారం ఏదన్నా పుస్తకం చదవగలుగుతున్నాము అని అంటే కేవలం ఆయన కనుగొన్న దాన్ని బట్టి చదవగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడికి మేము మా ప్రింటింగ్ ప్రెస్ చేసే ప్రతి వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం.